అప్పుడేం చూడ్డు, ఏ రక్తం కావాలని ఎవడు చూడ్డు, ఏదైనా కానీ ముందు బతకాల. ప్రియులారా, ఎందుకు చెప్తా ఉన్నాను ఈ మాట అంటే, అసలు దేవుడు అనేవాడు ఒక నిక్కడ ఒక నిక్కడ ఒక నిక్కడ పుట్టిస్తే, అలాంటి హెచ్చు తగ్గులు కలిగినటువంటి వ్యక్తులుగా సృష్టిస్తే అసలు వాడు దేవుడే కాదు, అలాంటి వాడు నాకు అవసరమే లేదు. నిజమైనటువంటి దేవుడు యెహోవా దేవుడు, మన రక్షకుడు, మన స్వరూపమందు నరుని సృష్టిస్తా. దేవుని రూపములో సృష్టించాడండి. చిన్న విషయము అర్థం చేసుకుంటే సత్యమేంటో ఎరగలుగుతూ. కాబట్టి రక్షణ అంటే ప్రమాదము నుంచి తప్పించబడటము. ప్రతి మనుష్యుడు పాపములో పుట్టాడు, పాపలో జీవిస్తున్నాడు. ఆ పాప పరిహారమైన నరకము నుండి దేవుడు మనల్ని తప్పించడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఇంకొక మాట చెప్తాను. లోకంలో వచ్చింది, మీరు పోతా ఉంటే చూస్తే బస్సుల్లో కూడా కనబడతాయి రకరకాల పెట్టి, ఈయన కూడా ఒక దేవుడు అండి అంటే ఇష్టపడతారు. కానీ యేసుప్రభు వారు నేనే దేవుడను, యెహోవా దేవుడు, యెషయా గ్రంథములో నేను తప్ప వేరొక దేవుడు లేడు. యేసుప్రభు వారు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు పరలోకం రాలేడు. చూడండి, ఒక జరిగిన సంగతి నేను చెప్తున్నా. నేను ఒక రైల్వే స్టేషన్ మాస్టర్ గారితో, స్టేషన్ మాస్టర్ ఉంటాడు కదా, అతను నాకు పరిచయము. ఆ వ్యక్తితో నేను సువార్త చెప్తా ఉన్నా వ్యక్తిగతంగా. చెప్తుంటే చక్కగా విన్నాడు. విన్న తర్వాత ఏమన్నాడంటే, అంత బాగానే ఉందండి, కానీ మీ యేసు ప్రభువుకి గర్వము చాలా ఎక్కువ అండి. నేనే అంటాడే, ఎంతమంది దేవుళ్ళు ఉంటే నేను తప్ప వేరే దేవుడు లేడంటాడే, ఆయనకి ఎంత గర్వం అండి అనేశాడు. నా మనసు చిక్కుమనింది. అనవసరంగా ఈ మనిషికి సువార్త చెప్పినాను, చెప్పకుండా పోయేది, దేవుణ్ణి అనిపించాను కదా అనుకున్నాను. కానీ దేవుడు నా హృదయంలో సమాధానం ఇచ్చాడు. నా మనసులో అనుకుంటూనే అనుకుంటూనే ఏం చెప్పాలి ప్రభువా, నా సొంత మాటలు చెప్తే అతనికి అర్థం కాదు, సత్యం బయలుపడదు, ఏం చెప్పాలి ప్రభువా అనుకుంటూ ఆ ప్రభు ఒక తలంపు ఇచ్చాడు. నేను చెప్పాను, ఏమండి మంచిదేనండి, మీరు అంత మాట అన్నారు, ఓకే, ఇబ్బంది ఏం లేదు, మీకు నాకు పరిచయం లేదనుకోండి, నేను ఈ రైల్వే స్టేషన్కి వచ్చాను, మొదట మీరే నాకు ఎదురుపడ్డారు, నేను మిమ్మల్ని అడిగాను ఏమని, ఏమండి ఈ రైల్వే స్టేషన్ మాస్టర్ గారు ఎవరండి అని అడిగాను, మీరేం చెప్తారండి అన్నాను. ఏం చెప్తాడండి? నేను కూడా అంటాడా? గబక్క నేనే అన్నాడు, నాలుక గరుచుకున్నాడు. ఇప్పుడే కదా నేనే అన్నోడి గర్వం అని నేను అనింది, నేనే అంటే నాకు గర్వం అంటారు కదా అని వెంటనే తడబడ్డాడు. నేను చెప్పా, ఏం పర్లేదు మీరు చెప్పండి, మీరే, తప్పేం కాదు నేనే అన్నంలో, ఎందుకంటే ఈ రైల్వే స్టేషన్కి మీరొక్కరే స్టేషన్ మాస్టర్, అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్ ఉంటాడు కావాలంటే, స్టేషన్ మాస్టర్ ఒక్కడివే, నేనే అనడంలో తప్పులేదు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చి మనుషుల పాపముల కొరకై ప్రాయశ్చిత్తమైపోయిన వాడు యేసయ్య ఒక్కడే. మహానుభావులు ఎంతోమంది లోకానికి వచ్చారు. ఓ మనుషుడా పాపం చేయొద్దు. మూడు బొమ్మలు చూసినాం కదా.